శ్రావణ మాసంలో కందమొక్క పొలాల అమావాస్య పూజ చేసుకోలేని వాళ్ళకి ఇంకొక అవకాశం మహాలయ అమావాస్య. అంటే ఇంట్లోకి ఆటంకం వచ్చినా ఇంట్లో రాకపోయినా సరే, ఏ మైళ్ళు వచ్చినా ఏది వచ్చినా సరే ఇంకోసారి పూజ చేసుకునికైతే అవకాశం ఉంటుంది కదా మనకి. అది కూడా ఈ నెక్స్ట్ మహాలయ అమావాస్య అయితే చేసుకుంటారు. మహాలయ పక్షాలు కూడా రేపటితో ఆఖరండి. మనకి పద్నాలుగు రోజుల్లో పెట్టినా పెట్టకపోయినా మాకు కుదరలేదు, చేయలేదు, ఖాళీ లేదు అనుకునే వాళ్ళకి రేపటితో ఆఖరండి. దయచేసి పితృదేవతలకి, అది మన పిల్లల్నే కాపాడుతుంది, ఎప్పుడు మనని కూడా కాపాడుతూనే ఉంటుంది. ఇలా పితృదేవతలకి రేపటితోటి ఆఖరు కాబట్టి మహాలయ పక్షాల్లో పెడితే అందులోనూ అమావాస్య రోజున అఖండ ఫలితాన్ని ఇస్తుందిటండి. అందుకని రేపు పెట్టి అందరూ కూడా మన పితృదేవతలకి సంతృప్తి పరచండి. నెక్స్ట్ పన్నెండు గంటల లోపల మనం ఏది వాళ్ళు గుమ్మం దగ్గరికి వస్తారటండి. పితృదేవతలు ఏ రూపైనా వస్తారో అన్నది మనం చెప్పలేం కదా, అది దైవ నిర్ణయం. భగవంతుడు ఏ రూపైనా వచ్చినా సరే మనం యాక్సెప్ట్ చేయాలి. అందుకని రేపు ఏ రూపైనా వచ్చినా సరే ఎంతో కొంత పెట్టడానికి.